ఉదాహరణకి ఒక ముస్లిం వ్యక్తి ఉన్నాడు. తన కొడుకుని ఒక సాఫ్ట్వేర్ జాబ్ సంపాదించుకునే విధముగా మంచిగా చదివించాడు. కానీ ఎప్పుడు కూడా మక్తబుకి పంపించడం కానీ, మస్జిద్కి తీసుకు వెళ్ళడం కానీ, మదర్సా పంపించడం కానీ ఇలాంటి పనులేమీ చెయ్యకుండా కేవలం ఇంజనీరింగ్ చదువు, సాఫ్ట్వేర్ అవ్వు, ఇంజనీరింగ్ చదువు, సాఫ్ట్వేర్ అవ్వు. ఆ అబ్బాయి అయిపోయాడు. జాబ్ వచ్చింది హైదరాబాదులో లేదా బెంగళూరులో లేదా చెన్నైలో, వెళ్ళిపోయాడు. ఆ కొడుకు తల్లి తండ్రితో మాట్లాడే అంత సమయం కూడా లేకుండా బిజీగా ఉన్నాడు. నా కొడుకు చాలా బాగున్నాడు, మంచి హోదాలో ఉన్నాడని చెప్పి ఈ తల్లిదండ్రులు ఏం చేశారంటే అదే రంగానికి చెందిన సాఫ్ట్వేర్ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా జాబు చేస్తుంది, అటు అబ్బాయి కూడా జాబు చేస్తున్నారు, ఇద్దరు కూడా బిజీగానే ఉన్నారు. ఈ ముసలి తల్లిదండ్రులు వారి ఇంట్లో ఎలా ఉన్నారో పట్టించుకునే అంత సమయం లేకుండా వీళ్ళు సంపాదనలో పడిపోయారు. ఎవరో వచ్చి అన్నారు, మీ అమ్మ నాన్నకి ఫోన్ చేస్తున్నావేంట్రా అని చెప్పి. ఖాళీ ఎక్కడుంది బాబాయ్, ఖాళీ ఉంటే ఎప్పుడైనా చేద్దాం అనుకున్నా, మాట్లాడాలని ఉంటుంది కానీ మాట్లాడలేకపోతున్నా అని చెప్పేసి. అలా ఎందుకు ఆ అబ్బాయి తయారయ్యాడు? కనీసం తల్లిదండ్రులు ఉన్నారా, చచ్చిపోయారా, తింటున్నారా, ఆరోగ్యం ఎలా ఉందని కనీసం పట్టించుకోకుండా అంత బిజీగా మారిపోయి తల్లిదండ్రులనే మర్చిపోయే స్థితిలో ఎవరు మార్చారు? ఈ తల్లిదండ్రులే. ఒకవేళ మనము మన బిడ్డలకి మస్జిద్కి నేర్పి మస్జిద్కి తీసుకువెళ్ళడం అలవాటు చేస్తుంటే, నమాజు చదవడం అలవాటు చేస్తుంటే, మక్తబుకి తీసుకెళ్ళడం అలవాటు చేస్తుంటే, మదర్సాకి తీసుకువెళ్ళడం అలవాటు చేస్తుంటే, ఈ రోజున మన బిడ్డలకి తల్లి యొక్క గౌరవం ఏంటో తెలిసేది, తండ్రి యొక్క విలువేంటో తెలిసేది, అన్నదమ్ముల యొక్క గౌరవం ఏంటో తెలిసేది, బంధువుల యొక్క విలువేంటో తెలిసేది. ఇవన్నీ మనం నేర్పకుండా కేవలం ఇంజనీరింగ్ చదువు, సాఫ్ట్వేర్ అవ్వు, డాక్టర్ చదువు, ఎంబీబీఎస్ చదువు, డాక్టర్ అవ్వు, ఎప్పుడు ఇలాగే చెప్పడం వల్ల ఏమవుతుంది అంటే ఇస్లాం యొక్క విలువ మన పిల్లల హృదయాల్లోంచి మనమే తీసేస్తున్నాం. మనకు అర్థం కూడా అర్థం అవడం లేదు. మన బిడ్డల్ని మనం ఇస్లాంకి దూరం చేస్తున్నామని చెప్పేసి. కానీ ఎప్పుడు బాధపడతామంటే మనం ఈ యొక్క ఇబ్బందులన్నీ ఎదుర్కొన్నాక అప్పుడు అంటూ ఉంటాం ఏమని చెప్పేసి, మా అబ్బాయి అసలు పట్టించుకోడురా, కనీసం మేము ఉన్నామో లేడో కూడా ఫోన్ చేయడురా, ఎందుకు చేయాలి, ఎందుకు పట్టించుకోవాలి?
ఎప్పుడన్నా మన కొడుక్కి మనం ఖురాన్ నేర్పించుంటే పట్టించుకుందుడు. ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా తెలియజేశాడు, మీ తల్లిదండ్రుల్లో ఎవరైనా వృద్ధులైపోతే, ముసలి వాళ్ళు అయిపోతే కనీసం వారిని మీరు ఉఫ్ఫని కూడా అనకండి అని చెప్పి ఖురాన్ చెప్తుంది. ఒకవేళ మనం మన బిడ్డకి ఖురాన్ నేర్పించుంటే ఆ ముసలి వాళ్ళైనా తల్లిదండ్రులు ఎలా చూడాలో తెలిసేది ఆయనకి. మనం నేర్పలేదు. సోదరులారా, సోదరీమణులారా, మనము మన బిడ్డలకి ఇస్లాం యొక్క జ్ఞానం ఇవ్వక ఇవ్వలేని కారణంగా, దీని యొక్క చదువు చదివించలేని కారణంగా ఈ రోజున తల్లిదండ్రులు బాధపడుతున్నారు. కానీ ఏం లాభం? ఏదో సామెత ఉంటుంది తెలుగులో, ఏంటండి అది? చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం అంటారు మా సైడు. చేతులు కాలేక ఏం భయ్, ఆకులు పట్టుకొని ఏం లాభం నాయనా, కాలక ముందే జాగ్రత్త పడాల్సింది కదా అంటారు. ఈ రోజున మన పరిస్థితి అలా అయిపోయింది. సోదరులారా, సోదరీమణులారా, చదివించొద్దు అనడం లేదు, నేను చదివించకూడదు అనడం లేదు. డాక్టర్ చేయండి, కానీ డాక్టర్తో పాటు నీవు ముస్లిం నాయనా ఖురాన్ చదవాలి అని చెప్పేసి ఖురాన్ కూడా చదివించండి. ఎంబీబీఎస్ చదివించండి, ఇంజనీరింగ్ చదివించండి, సాఫ్ట్వేర్ చేయండి, కానీ నాయనా నువ్వు ముస్లిం నాయనా, ముస్లింగా బ్రతకాలి, మన యొక్క విశ్వాసం ఇలా ఉండాలి, అల్లా మీద నమ్మకం ఇలా ఉండాలి, మన ప్రవక్త వారి పద్ధతుల్లో నడవాలి అని చెప్పేసి మన బిడ్డలకి మనం ఇస్లాం యొక్క చదువు నేర్పాలి. సోదరులారా, సోదరీమణులారా, ఈ రోజుని ఈ ఖురాన్ యొక్క జ్ఞానం మన పిల్లలకి ఇవ్వలేని కారణంగానే ఎలాంటి గొడవలు అవుతున్నాయి? సొంత అన్న తమ్ముడు మాట్లాడుకోరండి, సొంత అన్నదమ్ముళ్ళు. ఆడు ఎలాంటోడు ఎలాంటోడో తెలిసన్నాడు, ఎంత మూర్ఖుడో తెలుసా మావోడు, ఆడు ఎంత దారుణంగా ప్రవర్తించాడో తెలుసండి. ప్లేస్ ఏమో మా అమ్మాళ్ళు ఇచ్చారండి నాకు, దాంట్లో రెండు అడుగులు స్థలం ఆక్రమించేసాడండి. రెండు అడుగుల స్థలం ఏంటి నాయనా, నువ్వు గనక ఊరుకుంటే ఆ స్థలం కూడా ఆక్రమించేస్తాడు. ఎందుకని? నీ తల్లిదండ్రులు మీకు ప్రపంచక చదువు నేర్పించారు కానీ దీని చదువు నేర్పించలా. ఇస్లాం యొక్క చదువు నేర్పించుంటే, ఈ సమస్త సృష్టికి సృష్టికర్త అయిన అల్లా గురించి వారు చెప్పుంటే నీ అన్నకి నీ తమ్ముడికి భయం ఉండేది. అది నేర్పించలేదు మీ తల్లిదండ్రులు. సొంత అన్న చెల్లెలు మాట్లాడుకోరు. యా ఎందుకు అంటే నేను ఆడపిల్లను కదా మౌలీ సాబ్, నాకు కూడా అల్లా మా అన్న అండి పెళ్లి చేసేసి నాకు పంపేశానని చెప్పి ఒక్క చిల్లిగవ్వ కూడా ఇవ్వనన్నాడండి. వాడు అసలు మనిషేనండి?
అమ్మా తప్పు నీది కాదు తల్లి, మీ తల్లిదండ్రులు నీ అన్నకి ఇస్లాం యొక్క చదువు చదివించలేదు, కర్మ కాలిపోయి ఇహలోకం చదువు చదివించారు తప్ప దీని వాడికి నేర్పించలేదు. అందుకే అలా తయారయ్యాడమ్మా, అందుకే అలా తయారయ్యాడు. సోదరులారా, సోదరీమణులారా, భార్య ఎంతో త్యాగం చేసి వస్తుంది కదా మన ఇంటికి. పద్దెనిమిది సంవత్సరాలు కని పెంచినటువంటి తల్లిదండ్రులను, అన్న తమ్ముళ్లను, అక్క చెల్లెళ్లను, స్నేహితురాళ్లను, పుట్టిన ఊరుని, సొంత ఇంటిని అన్నీ విడిచిపెట్టి ముక్కు ముఖం తెలియనటువంటి మనతోటి వస్తే ఆ భార్యకే విలువలేనటువంటి భర్తలు ఉన్నారండి మనలో కొందరు. ఆడవాళ్ళు గోల పెట్టేస్తుంటారు, ఏం చెప్పను మౌలీ సాబ్, మా ఆయన ఎంత రాక్షసుడు అంటే ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. అమ్మా తప్పు నీది కాదు తల్లి, నీ అత్తామాంగారు ప్రాపంచిక చదువు చదివించి వదిలేశారు కానీ అల్లా భయం చెప్పలేదు, దీని అనేది చదివించలేదు, ఇస్లాం అనేది చదివించలా, అందుకే నీ భర్త అలా తయారయ్యాడమ్మా. అది చదివించలా. ఇస్లాం యొక్క చదువు చదివించి ఉంటే, దీని యొక్క చదువు చదివించి ఉంటే తల్లిదండ్రులతో బిడ్డలు ఎలా ప్రవర్తించాలో తెలిసేది. ఈ రోజును కూడా ఎలా ప్రవర్తిస్తున్నారు? అబ్బాకు దద్దీన్ తుమే దేఖ్లో, అమ్మీకు దద్దీన్ మై దేఖ్లేతు. అమ్మని పది రోజులు నువ్వు చూసుకో, నాన్నని పది రోజులు నేను చూసుకుంటా. ఏ యొక్క తల్లిదండ్రుల యొక్క బర్కత్ తోటైతే ఈ రోజున మనం చదివి పెద్దవాళ్ళమయ్యి ఈ స్థాయిలో మనం వచ్చామో ఆ తల్లిదండ్రులు పెంచడానికి వాదాలు వేసుకుంటారు, వాదాలు.